నాలోని ఆశాజ్యోతి నీవే నా ప్రభువా, నీ దరికి నడిపించునావా నా జీవనావా. నిన్ను నేను ఈ జగాన కొనియాడగా, అనువైన పాట పాడి వినుతింపగా, నీ పద సేవ చేయగ దేవా, ఎనలేని జీవమును వనకూర్చుమయ్యా, వనకూర్చుమయ్యా. నా హృదయాలయాన నివసింపుమా, నీ మహిమ మందిరాన నన్ను నిలుపుమా. పావన నామ జీవనధామ నా ఆత్మదీపమును వెలిగించుమయ్యా, వెలిగించుమయ్యా. నాలోని ఆశాజ్యోతి నీవే నా ప్రభువా, నీ దరికి నడిపించునావా నా జీవనావా.